మాతృదేవోభవ,
పితృదేవోభవ,
పితృదేవోభవ,
ఆచార్యదేవోభవ,
ఆచార్యదేవోభవ,
అతిథి దేవోభవ.
అతిథి దేవోభవ.
మనకు అమ్మ దేవత.
అమ్మ దేవత.
మనను కన్ని పెంచుతుంది కదా, ఆకలి అయితే అన్నం పెడుతుంది కదా, అందుకే మనకు అమ్మ దేవత. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఫస్ట్ అమ్మకు కాలు మొక్కాలి. తర్వాత పితృదేవోభవ.
పితృదేవోభవ.
అమ్మ వండి పెడుతుంటే అన్ని వంట సరుకులు ఎవరు తెచ్చి పెడుతున్నారు? బాపు తెచ్చి పెడుతున్నాడు, నాన్న తెచ్చి పెడుతున్నాడు కదా.
నాన్న నాన్న తెత్తండ్రు, అమ్మ వండుతుంది.
నాన్న కావాలంటే పలకం కావచ్చు, బల్పం కావచ్చు, డ్రెస్ కావచ్చు, ఏదైనా కానీ ఎవరు ఇప్పించారు? నాయన ఇప్పించాడు.
నాయన.
అందుకే నాయన మనకు దేవుడు. పితృదేవోభవ.
పితృదేవోభవ.
పితృ అంటే నాన్న, నాయన. నాయన కూడా మనకు దేవుడు. నాయన కూడా ప్రతిరోజు కాళ్ళకు నమస్కారం చేయాలి. తర్వాత ఆచార్య దేవోభవ.
ఆచార్య దేవో భవ.
స్కూల్లో టీచర్ మనకు పాఠాలు చెప్తుంది కదా, ఎంత పెద్ద మనసు చేసుకొని తన పని కోసం మనకు పెట్టేసి మనకు విద్యా బుద్ధులు నేర్పుతుంది కదా. అందుకోసం చెప్పేసి అని మనకు ఆచార్యులు, మన స్కూల్ టీచర్ ఎవరు? మనకు దేవత, దేవుడు. వాళ్ళకు కూడా కాళ్ళకు నమస్కారం పెట్టాలి. అతిథి దేవోభవ.
భవ.
ఇవాళ మన ఇంటికి వచ్చేసి ఎవరైనా చుట్టాలు వస్తారు కదా, చుట్టాలు వచ్చినప్పుడు మన ఇంటికి వచ్చేసి మనకు ఈశ్వరుడు పుణ్యం ఇచ్చిండు. వాళ్ళకు ఒక పూట అన్నం పెట్టడానికే మనకు ఆ పుణ్యం ఇచ్చిండు ఈశ్వరుడు. అందుకోసమని ఎవరన్నా మన ఇంటికి చుట్టాలు వస్తే వాళ్ళను దేవతలాగానే చూసుకోవాలి, దేవుళ్ళలాగానే చూసుకోవాలి. ఈ పూటకు వచ్చేసి మళ్ళీ పూటకి వెళ్ళిపోతారు వాళ్ళు. ఇవాళ వస్తే రేపు పోతారు కదా, వాళ్ళు మనకు దేవుళ్ళు. వాళ్ళకు దేవునికి ఇట్లా ఎట్లయితే మనము నమస్కారం చేస్తామో, పాద నమస్కారం చేస్తామో, ఎట్లయితే దేవతకు నైవేద్యం పెడతామో వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా మనము వాళ్ళకు అన్నం పెట్టాలి. వాళ్ళని దేవతలాగా మనం పూజించాలి. సరేనా? మరి స్కూల్కి వెళ్ళండి, లేట్ అవుతుంది కదా. శేఖర దత్త గురుదేవ శరణం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం.
జరుగు జరుగు జరుగు. ఆగు. ఏ కిచా
శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం. శ్రీ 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 చంద్రశేఖర ఏమవుతున్నా? శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం. శ్రీ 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 చంద్రశేఖర
జరుగు జరుగురా దర్శరు మాకు పిసదా.
దత్త గురుదేవ శరణం. ఏడవైన మరమరాలు ఒరే ఆ కవర్ తీసుకొచ్చేసి ఆ పేద చిన్న.